బీసీలకు సమన్యాయం కావాలంటే మనం జనరల్ కేటగిరీ కింద బీసీలకు టికెట్లు ఇస్తే ఒక్క బీసీ కూడా గెలవడు. ఇది ఎన్నోసార్లు మనకి అనుభవపూర్వకమైంది. కాబట్టి బీసీలలో కొద్ది మంది ఏది యొక్క అర్ధబలం అంగబలం ఉన్న వాళ్ళు గెలిచిర్రు. బీర్లాయలన్న గెలిచిండు, కొండా సురేఖమ్మ గెలిచింది, కానీ ఏళ్ల మీద లెక్క పెట్టవచ్చు. కాబట్టి దీనికి పరిష్కారం ఏంది? బీసీ బిల్లు పెట్టాలి. ఎవడు పెట్టాలి? రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టదు కదా, అది కేంద్ర పరిధిలో ఉన్నది కదా. మరి పెట్టమనండి మోడీ గారిని బీసీ బిల్లు పెట్టమనండి. అట్లనే పాస్ అయిన మహిళా బిల్లుని ఇంప్లిమెంట్ చేయమనండి. జనాభా లెక్కలు రెండు వేల రెండు వేల పదకొండులో చేసిర్రు, రెండు వేల ఇరవై ఒకటిలో చేయాలి, రెండు వేల ఇరవై ఐదు అవుతుంది, నాలుగేళ్ళు దాటింది. చేయమనండి జనాభా లెక్కలు మోడీ గారిని. దేశమంతటా కులగణన ఏమనండి. ఎవడొద్దనరా? కాంగ్రెస్ ఆపుతుందా? కాంగ్రెస్ ఏమని కొట్లాడుతున్నది? చెయ్యరు ముండ కొడుకులు. ఒక్క బీజేపీ పాలిత రాష్ట్రంలో కులగణన లేదు, దేశమంతటా జనగణన లేదు. అర్థమైందా? ఇదే మందకృష్ణ ఏది రాష్ట్రంలో డప్పులు కొడతాడంట, దేశమంతా ఎందుకు కొట్టవయ్యా? కేంద్ర ప్రభుత్వంలో యొక్క వర్గీకరణ వద్దా? మిగతా మిగతా రాష్ట్రాల్లో వద్దా? బీజేపీ పాలిత రాష్ట్రాల్లో వద్దా? అని ఇదే తీన్మార్ మల్లన్న ఏనాడు మోడీ గారిని బీసీ బిల్లు పెట్టమని కొట్లాడిండు చెప్పండి? ఏ ఏనాడు ఇదే తీన్మార్ మల్లన్న దేశమంతటా బీ యొక్క బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కులగణన ఏమని చెప్పి కొట్లాడిండు? రాజస్థాన్లో గెలిస్తే బీసీ ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు, తెలంగాణలో గెలిస్తే బీసీ ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు, అస్సాంలో గెలిస్తే బీసీ ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు. తెలంగాణలో వాళ్ళు గెలవలేదు, రాజస్థాన్లో గెలిచిర్రు, అదేవిధంగా అస్సాంలో గెలిచిర్రు. ఎవరిని చేసిర్రు? బాపనోని ముఖ్యమంత్రి చేసిర్రు, బ్రాహ్మణ్ని ముఖ్యమంత్రి చేసిర్రు. ఇక బీజేపీలో కాక కాక మొత్తం తొంభై తొమ్మిది శాతం, ఇప్పటికి తొంభై శాతం లేదా తొంభై తొమ్మిది శాతం బీజేపీని స్థాపించిన ఎవరు? మహోపాధ్యాయ. ఎవరు? బ్రాహ్మణుడు. వాజ్పేయి బ్రాహ్మణుడు. అర్థమైందా? ఇక ఆర్ఎస్ఎస్ స్థాపించిన ఆయన హెడ్గేవాకర్ బ్రాహ్మణుడు. గాంధీని చంపినటువంటి నాథూరామ్ గాడ్సే బ్రాహ్మణుడు. అట్లా నువ్వు ఎవరినైనా తీసుకో, నడ్డా బ్రాహ్మణుడు, అద్వానీ బ్రాహ్మణుడు. అది బ్రాహ్మణుల పార్టీ. నేను చెప్తలేను, బీజేపీ యొక్క అఫీషియల్ స్పోక్స్ పర్సన్ మురళీధర్ రావు అనేటోడు చెప్పిండు, హమారా ఏక్ జేబ్ మే బ్రాహ్మణ్ హై దూసరా జేబ్ మే బనియా హై. వాళ్ళే వాళ్ళ పార్టీ వాళ్ళే అధికారికంగా ఒప్పుకుంటున్నారు, ఇది వాస్తవం కూడా. మోడీ బనియా, అమిత్ షా బనియా. చెప్పండి, ఎవరు ఆపుతున్నారు? కాంగ్రెస్ అడ్డుపడుతుందా? మీరు ఏదైనా బిల్లులు తెచ్చే తేగలుగుతారు, ట్రిపుల్ తలాక్ తేగలుగుతారు, రైతుల మీద యొక్క నల్ల చట్టాలు తేగలుగుతారు, ఏదైనా మాకు మద్దతు ఉంది, మాకు మెజారిటీ ఉంది అని ఏమైనా చేయగలిగినప్పుడు బీసీ బిల్లు పెట్టడానికి ఎవడు ఆపుతున్నాడు? బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణ చేయండి, కులగణన చేయండి, అక్కడ కూడా బీసీలకు రావాల్సిన వాటాలు ఇవ్వండి, మేము అప్రిషియేట్ చేస్తాం, మేము పాలాభిషేకాలు చేస్తాం. దమ్ముందా? ఇస్తాడా బ్రాహ్మణుడు? అప్పుడు కూడా అంబేద్కర్ గారు యొక్క హిందూ కోడ్ బిల్లును పెడితే ఎవరు వ్యతిరేకించారు? కాంగ్రెస్ పార్టీ కాదు, ఈ మనువాదాన్ని పెంచి పోషించిన బ్రాహ్మణులే. అంబేద్కర్ గారు గుళ్ళలకు వస్తుంటే అడ్డుపడ్డదెవరు? ఇదే బ్రాహ్మణులు. ఎస్సీలను ఎస్టీలను గుళ్ళలకు రానియాలని అని పెద్ద ఉద్యమం చేసిండు మహారాష్ట్రలో.
అట్లనే అక్కడ ఏది అందరు తాగే నీళ్ళల్లో నీళ్లు బాయిల కాడ ఎస్సీలను కూడా రానియాలి, గుళ్ళకు రానియాలని మస్తు యుద్ధం కొట్లాడిండు. కొట్లాడితే అడ్డుపడ్డదెవరు? ఇదే బ్రాహ్మణులు. ఆ సమాజంలో పేరుకుపోయిన చెత్త.